సర్వశూన్యమయం రూపం జన్మశూన్యం స్వభావతః జన్మభావేన మృత్యచ్చ పరిపూర్ణం స్వభావతః. శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట ఇరవై ఒకవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, కొందరు ముద్రలు గనవలెనందురు మరి కొందరధికం మందురు ద్రష్టన్, కొందరు భజననే లెస్సనియందురు, ఇవి అన్ని ఎరుకేనని తెలుసుకొనుమి, నీకివి ఎలా పని లేదు వినుమి, ముందుగా పరిపూర్ణమున్నది గని గుర్తు ఎందుండకుండా దాన్ని గురాగొట్టితే చాలు నని తెలుసుకొనుమి, నీకివి ఎలా పని లేదు వినుమి అని అంటున్నాడు. మత నిరసనలో శీర్షికలో కందార్థం ఇది. కాబట్టి కొందరు ముద్రలు కనవలెనందురు అంటే ఇదివరకు మనము మత మతాంతరములు చెప్పినటువంటి మోక్ష మోక్షము కొరకు వారు చేసినటువంటి ప్రపంచంలో వారు చేసినటువంటి యొక్క మరి సాధనలు ఏవైతే ఉన్నాయో ఆ సాధనలన్నీ మనం ఇదివరకు కొన్ని తెలుసుకున్నాము కదా. మరి అందులో భాగమైనటువంటివి మరికొందరు ముద్రల ద్వారా మనస్సును ఏకాగ్రము చేసి శక్తివంతులగుట శక్తివంతులగుటకు ప్రయత్నించి తే ఇది ముక్తిధామం అని కూడా కొంతమంది చెప్తున్నారు. కాబట్టి ఈ ముద్రలు అనేటువంటివి ఇక్కడ మనకు ఏమని చెప్పినాడు అని అంటే, ఈ ముద్రల గురించి మనము భద్రాద్రి రామశతకంలో చాలా చక్కగా చెప్పుకున్నాము. కాబట్టి అది కం సీసపద్యముల ద్వారా మనకు నరసింహదాస్ గారు ఆ ముద్రల వివరణ చాలా చక్కగా వివరణ చేస్తున్నారు. వాటిని కూడా వాటినే మనకి ఇక్కడ ఈ కందార్థములో మరి ఈ యొక్క పంచముద్రలు అనేటువంటివి ఏవైతే ఉన్నావో దానిని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువు. దీని వలన నీకు ఈ సాధన ప్రయత్నం వల్ల ఏ శక్తి అయితే వస్తుందో ఆ శక్తి నీకు ప్రయోజనకరమా కాదా అని, మరి దీని వలన నీకు ప్రయోజనము లేనే లేదనేటువంటి ఒక భావాన్ని మనకు తెలియజేస్తున్నాడు. తెలియజేసి వాటి అవి ఏవో మనకు తెలియజేసి వాటి యందు ప్రయోజనము లేదు అనేటువంటి ఒక భావాన్ని మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువు. ఏమంటున్నాడు ఇక్కడ? కొందరు ముద్రలు గనవలెనందురు. కొందరు ముద్రలు కంటేనే మరి మోక్షము అని చెప్తున్నారు కదా. ఆ ముద్రలు అంటే ఇక్కడ ఏమి అంటే కేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, శాంభవి అనేటువంటివి ఈ ఐదు ముద్రలు. కాబట్టి కేచరి అంటే కనులు మూసి అయినా తెరచి అయినా, కనులు మూసి అయినా తెరచి అయినా భూమధ్య స్థానమందు దృష్టిని కేంద్రీకరించుట కేచరి ముద్ర అని అంటారు. అంటే ఈ కేచరి అనేటువంటిది ఏదైతే ఉన్నదో మనస్సు అనేటువంటి దానిని భూమధ్య స్థానంలో నిలపడమే ఆ ఆపోజ్యోతి స్వరూపమును చూసి అదే పరమాత్మ స్వరూపము అని ఆపోహ చెందుతున్నారు. అది ఆపోజ్యోతి స్వరూపమైనటువంటి ప్రతిబింబమును చూసి అది బింబమైనటువంటి పరమాత్మ స్వరూపము అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు కదా. దేని లోపట అంటే కేచరి ముద్ర లోపట ఆ కనులు మూసి అయినా తెరిచి అయినా వారు ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఆ యొక్క భూమధ్య స్థానం అనేటువంటిది ఎక్కడనైతే ఉన్నదో మనకు భూమధ్య స్థానం మీద బొట్టు పెడతాము కదా, ఆ బొట్టు పెట్టేటువంటి స్థానం అది. ఎందుకంటే బొట్టు పెట్టాలంటే ఎర్రని బొట్టు పెట్టాలి అంటాడు. ఆ ఎర్రని బొట్టు అనేటువంటిది అది ఎలా ఉంది అంటే అది ఆపోజ్యోతి స్వరూపంలో అది ప్రకాశింపబడుతుంది. అక్కడ ఆ ఆపోజ్యోతి రూపంలో ప్రకాశింపబడేటువంటి దానిని తేజస్వరూపమును చూసి అది బట్టబయలు అని చెప్పి భ్రమ చెందినారు వారు. కాబట్టి ఆ బట్టబయలు అని చెప్పి మనకు తారక యోగంలో ఈ కేచరి ముద్రలోనే చెప్పినారు. కాబట్టి ఆ తేజస్సు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ కేంద్ర స్థానంలో దృష్టి నిలిపి, భూమధ్య స్థానములో కేచరి స్థానములో దృష్టి నిలిపి ఏ ఆపోజ్యోతి తేజస్వరూపాన్ని అయితే చూస్తున్నావో ఆ తేజస్వరూపమే బట్టబయలు అని చెప్పి తారక యోగంలో చెప్పినారు. కాబట్టి ఇదే ముద్రలో చెప్పినారు. కాబట్టి అది ఆ తేజస్వరూపమైనటువంటి ఆపోజ్యోతి స్వరూపమైనటువంటిది మరి అది జ్యోతి స్వరూపమైనటువంటిది ఏది ఇక్కడ అంటే ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి దానిని చూసేవాళ్ళు బట్టబయలని భ్రమ చెందినారు. కాబట్టి ఈ ముద్రల ద్వారా వాళ్ళు సాధించింది ఏంది అంటే అది ఊపో ఊహనే కానీ అది నిజమైనటువంటిది కాదు. కాబట్టి ఆ ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి ఆపోజ్యోతినే ఇక్కడ వీళ్ళు పరమాత్మ స్వరూపము అది బట్టబయలు అని చెప్పి మరి ఆ యొక్క సాధనల వలన తెలుసుకున్నటువంటిదంతా కూడా బ్రహ్మరూపమే కదా అంటున్నాడు. కాబట్టి కేచరి అనేటువంటిది ఆ భూమధ్య స్థానం యందు ఆ మనస్సు నిలిపి ఆ దృష్టితే మనస్సు ఏకాగ్రత ఎప్పుడైతే చేస్తున్నావో అది మనకు అక్కడ మరి బొట్టు పెట్టాలని చెప్తున్నారు కదా, ఆ బొట్టు అనేటువంటిది అక్కడ ఎవరు ఎవరున్నారు ఇక్కడ అని చెప్పినారు మనకంటే కూటస్థుడు అనేటువంటి వాడు భూమధ్య స్థానంలో ఉండి సకల వ్యవహారములు చేస్తున్నాడు. కాబట్టి అది కూటస్థో బ్రహ్మ ఉచ్యతే అని చెప్పి మనకు శృతి చెప్తుంది. కాబట్టి మరి ఆ స్థితిని తెలుసుకోవటానికి ఇవన్నీ సాధనలు చేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఇక్కడ గురుముఖత ఇవి ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో వాళ్ళు సాధనలు చేసినదంతా కూడా కొన్ని నెలలు ఏండ్లు సార సాధన చేసి తెలుసుకుంటే మరి నీవు ఈ తత్వ విచారణ ద్వారా పరిపూర్ణ గురువు వలన ఒక క్షణములో బట్టినే ఈ యొక్క విషయాన్ని నువ్వు గ్రహిస్తున్నావు ఇక్కడ. కాబట్టి మరి అలా ఈ పంచముద్రలు అనేటువంటివి ఇంకా భూచరి అనేటువంటిది అంటే ఈ భూచరి అనేటువంటిది నేత్రములు కదలు కదల్చక ముక్కు కొనయందు దృష్టి నిలిపియుండుట దీని మూచ భూచరి ముద్ర అని చెప్పి కూడా చెప్పినారు. మరి మధ్యమ అంటే నాసిక ముక్కు మధ్య భాగమునందు దృష్టిని లోపట కేంద్రీకరించుట, కాబట్టి దీన్ని కుంభము అని కూడా అన్నారు. మరి ఆ విధముగా షణ్ముఖి అంటే నేత్ర శ్రోత్ర నాసిక రంధ్రములు అనేటువంటి ఆరిటిని మూసి ఉంచి భూమధ్య స్థానమందు దృష్టి నిలుపుట. అంటే ఏదైతే ఉందో ఇక్కడ శ్వాస అనేటువంటిది ఈ యొక్క ఈ ఆరు నేత్ర కండ్ల రంధ్రాలు రెండు, మరి చెవుల రంధ్రాలు రెండు, ముక్కు రంధ్రాలు రెండింటిని అది బిగించి మరి నాసికా రంధ్ర భూమధ్య స్థానం యందు ఆ సూపు నిలపడమే అది భూమధ్య స్థానం అనేటువంటిది షణ్ముఖి ముద్ర. ఈ షణ్ముఖి ముద్రలో ఒకటినే సూపు జోడు సూపు జోడు సూపు జోడరా సూపులో బ్రహ్మాండమంతా లేపి చూడరా అని పాట కూడా రాసినారు కదా. మరి ఎక్కడ కాబట్టి ఈ సూపులో ఉన్నటువంటిది దాన్ని బ్రహ్మాండమంతా సూచేటువంటిదే ఆ సూపు షణ్ముఖి ముద్ర ద్వారా దాన్ని సూచేటువంటి వాళ్ళు యోగులు. ఇంకా శాంభవి ముద్ర అనేటువంటిది భావ్యమందలి ఇంద్రియ దృష్టిని ఉపసంహరించి ఎట్టి మనోవికారములకు లోనుగాక ఆ లో లోనుగాక దృష్టి పూనియుండుట ఇది పంచమ ముద్రలని చెప్పబడుచున్నవి. మరికొందరు కనిపించేటి ఇవన్నీ కూడా ఇది ఈ పంచముద్రలు అనేటువంటివి షణ్ము ఈ ముద్రల ద్వారా మరి ఏ శక్తిని అయితే నువ్వు ప్రయత్నించి సాధిస్తున్నావో ఆ శక్తియే అది ముక్తి అని చెప్పి కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఇది కూడా ఊహనే, ఇది కూడా భ్రమ. కాబట్టి ఈ దృష్టి అనేటువంటిది అందుకొరకు ఏమంటున్నాడు, కొందరు ముద్రలు గనవలెనందురు మరికొందరు అధిక మందురు ద్రష్టన్, మరికొందరు అధికమైనటువంటి అందరూ ద్రష్టన్ అంటున్నాడు. ద్రష్ట అంటే ఇక్కడ ద్రష్ట అంటే చూచేవాడు. ఇక్కడ చూచేవాడు ద్రష్ట దృక్కు దృశ్యము, ఇది త్రిపుటి లోపటికి వస్తుంది. కాబట్టి మరి మనకు దృక్ దృశ్య వివేకము అని చెప్పి ఇవి త్రిపుటలో చెప్పినారు. దృక్ దృశ్య వివేకము, మరి నిత్య అనిత్య వస్తు వివేకము, పంచభూత వివేకము, పంచతత్వ వివేకము, పంచకోశ వివేకము అనేటువంటివి ఈ ఐదు వివేకములు మనకు మరి శంకరుల వారు వివేక చూడామణిలో చెప్పినటువంటి దానిని కూడా మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి ఈ తత్వముల ద్వారా నీవు తత్వ విచారణ చేసి ఆ పరమాత్మ తత్వము ఈ ఐదు తత్వాల ద్వారా నిత్యానిత్య వస్తు వివేకమైనటువంటిది ఏది నిత్యమైనటువంటిదో ఏది అనిత్యమైనటువంటిదో తెలుసుకునేటువంటి తత్వ విచారణ ద్వారా ఇది ఇది గురుముఖత సాధ్యమవుతుంది. కానీ మరి ఈ యొక్క యోగాల వల్ల, ముద్రల వల్ల, సాధనల వల్ల, ఈ ద్రష్ట వల్ల, సూచేదాని వల్ల ఏమైనా ప్రయోజనం అంటే కాదు. ఇది చూస్తున్నది ఈ ద్రష్ట ఎక్కడ చేరుతుంది అంటే దృక్కులో చేరుతుంది. ఈ దృక్కు దృశ్యమునంతా చూస్తుంది. కాబట్టి ఈ దృశ్య పదార్థం అంతా అసత్యమని, దృక్ పదార్థము సత్యమని చెప్తున్నారు కదా. మరి ఆ దృక్కు దృశ్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ద్రష్ట చూసేటువంటి వాడే మరి వాడే కదా ఆ యొక్క సాక్షి స్వరూపంగా ఉన్నటువంటిది. ఆ సాక్షి స్వరూపంగా ఉన్నటువంటి దాన్ని మనకు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువులు ఎరుక అని నిర్ధారణ చేసినారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఎరక బోధలే. ఆ ఎరుకను తెలుసుకుంటే ఏమన్నా మోక్షమా అంటే కాదు. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఇంకేమంటున్నాడు, ఆ దృష్ట ద్రష్టని తెలుసుకుంటే ఏమైనా ప్రయోజనం అంటే అది ఎరుకని తెలుసుకోవడం ఎంత ప్రయోజనమో అంతే ప్రయోజనం. ఎరుకని తెలుసుకుంటే అది ఎరుక ప్రయోజనమే కానీ మరి అది ఎరుక లేని ప్రయోజనం అవుతుందా అంటే కాదు. కాబట్టి కొందరు భజననే లెస్సని అందరు అని అంటున్నాడు. అంటే కొందరు భజనలే లెస్స అని భజనలు చేస్తారు. హరే రామ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే హరే, హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే హరే అని. మరి ఈ యొక్క మరి ఈ భజనలు అయితే ఏవైతే వాయిద్యములతో మేళతాళాలతో జరిపేటువంటి నామస్మరణలు ఇవన్నీ కూడా గొప్పవని అనుకుంటున్నామేమో. కాబట్టి గొప్పవే, కానీ వాటి తత్వ విచారణ తెలిసినప్పుడు అవి గొప్పవి. పాడతారు కానీ మరి అలా యొక్క రామ రామనామస్మరణ చేస్తారు కానీ ఆ రామనామ స్మరణలో ఉన్నటువంటి యొక్క తత్వం ఏమి అని అడిగితే వాళ్ళు చెప్పలేరు. కాబట్టి ఆ తత్వాన్ని మహర్షులు కనుక్కున్నారు. కాబట్టి మరి అలాంటి మహర్షులు చేసినటువంటి తత్వాన్ని కీర్తనల ద్వారా మనం పాడుకుంటున్నాము కదా, పాడుకోవాల్సిందే. కానీ పాడుకున్న తత్ ఆ లో లోన ఉన్నటువంటి ఒక తత్వ విచారణ చేసి చూసినప్పుడు ఆ తత్వ విచారణ ద్వారా ఆ నేననేటువంటి ఎరుక ఎక్కడ ఉన్నది, ఎట్లా ఏర్పడుతుంది, ఎట్లా పోతుంది అనేటువంటి విచారణ వాళ్ళు ఏమైనా చెప్పగలుగుతారా అంటే చెప్పలేరు. మరి ఎవరు చెప్పాలి అంటే పరిపూర్ణ గురువు దగ్గరనే ఇదంతా దాగి ఉన్నది. పరిపూర్ణ గురువు దగ్గరనే ఇది ఇది నిధి అనేటువంటిది సంపూర్ణముగా ఉన్నది. కాబట్టి మళ్ళీ ఏమంటున్నాడు, ఇవి భజనలు లెస్సని అందరూ ఇవి అన్ని ఎరుకేనని తెలుసుకొనుమి, నీకివి ఏల పని లేదు వినుమి.
వీటితో నీకు పని లేదు, ఇవన్నీ మరి పాడుతున్నావు, చేస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నావు కదా, మరి వీటితో పని లేదు, ఇవి మంచిది కాదు అని చెప్పినప్పుడు మరి మంచిగా ఉన్నదాన్ని కూడా చెప్పవాలి కదా. ఇవి మంచివి కావు అని చెప్తున్నాడు, మంచివి కావు అని ఇతరులు కూడా చెప్తున్నారు. ఇవన్నీ మంచివి కావయ్యా అన్నప్పుడు మరి ఇవన్నీ చెడ్డవి అన్నప్పుడు మంచిదాన్ని కూడా చెప్పవాలి కదా. మరి మంచి మంచిదాన్ని వాళ్ళు చెప్తారా అంటే చెప్పరు. ఇక్కడ మరి ఇవి ఇవన్నీ కూడా ఈ పాటలు, ఇవన్నీ భజనలు, ఇవన్నీ గొప్ప అని నీవు ఈ ద్రష్ట అనేటువంటివి, ఈ ముద్రలు అనేటువంటివి ఇవి గొప్ప అనుకుంటున్నావేమో, ఇవన్నీ కూడా ఉత్తవే, పనికిరానటువంటివన్నీ తీసిపారేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి నీకు ఇవి ఎలా పని లేదు వినుమి, నీకు ఇవి ఎలా పని లేదు వినుమి, ఇవన్నీ ఎరకాని తెలుసుకొనిమి, నీకు ఇవి ఎలా పని లేదు వినుము. ముందుగా పరిపూర్ణమున్నది కానీ గుర్తు ఎందుండకుండా దాన్ని ఎగరగొట్టితే చాలు. ఇవన్నీ పనికిరావు అని ఎప్పుడైతే తెలియజేస్తున్నాడో, పనికొచ్చేది ఇక్కడ ఏది అంటే పనికొచ్చేటువంటిది మంచి పదార్థమైనటువంటిది, అది మంచిదైనటువంటిది, జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేనటువంటిది, ఏ పరిపూర్ణ పరభావ్యమైతే ఉన్నదో అది గురుముఖత. ఎప్పుడైతే నీవు దర్శిస్తున్నావో ఆ మేల్కలో ఈ యొక్క గుర్తు అనేటువంటిది అంటున్నాడు ఇక్కడ ఉన్నది. కానీ గుర్తు ఎందెండ గుర్తెందె గుర్తు ఎందుండకుండా దాన్ని ఎగరగొట్టితే చాలు. ఈ గుర్తు అనేటువంటిది, గుర్తు అంటే ఇక్కడ ఏమనుకున్నాం మనం అంటే ఎరకనే. కాబట్టి ఈ గుర్తు అనేటువంటిది ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఈ తంటాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి గుర్తున్నంత వరకు ఏముంటుంది? తంట ఉంటుంది. ఏమి తంట? ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి అనేటువంటి తంట ఎరక ఉండేటువంటి వరకు, గుర్తు ఉండేంత వరకు నీకు ఉంటుంది. ఈ గుర్తుని ఎగరగొట్టితే చాలు. ఈ ఎగరని కొట్టితే చాలు అంటే అది గురు కరుణకు పాత్రుడవై ఆ గురునకు దక్షిణ ఇవ్వు అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ గురునకు దక్షిణ ఇచ్చినాడు కదా ఎవరు అంటే ఇక్కడ మరి ఆ యొక్క అర్జునుడు ఏకలవ్యుడు. అంటే అర్జునుడిని ఈ లోకములో నీకన్నా బాణ విద్యలో సాటి లేని వారిగా ప్రసిద్ధి ప్రసిద్ధి తీర్చిదిద్దుతానని చెప్పి నీకు బాణ విద్యలో నీకు నువ్వే సాటిగా కానీ ఇంకోవారు సాటి లేదనేటట్లు చేస్తానని చెప్పి ద్రోణాచారి మరి అర్జునునికి అభయం ఇచ్చి విద్య నేర్పినాడు కదా. మరి ఆ విద్యనే ఇక్కడ ద్రోణాచారి యొక్క విగ్రహముని పెట్టుకొని అది గురుస్వరూపమని ఆరాధిస్తూ మరి ఏకలవ్యుడు కూడా ఆ విద్యని నేర్చుకున్నాడు కదా. ఆ విద్య నేర్చుకుంటే ఆ విద్య అర్జునుని కన్నా మహత్తరమైనటువంటి యొక్క ఆ గురువు మీద ఉన్నటువంటి విశ్వాసము నమ్మకము ఉంచి నేర్చుకున్నటువంటిది విద్య కాబట్టి ఆ బాణ విద్య అనేటువంటిది ఇతనికి అతనికన్నా ఇతనికి ఎక్కువ అబ్బుతుంది. ఎలా అంటే మరి ఒకటేసారి ఆ యొక్క శునకం అనేటువంటి కుక్కకు ఐదు బాణాలు ఒకటేసారి సంధించి వేసినాడు కదా. సంధించి వేసినప్పుడు మరి అది ఎదురు లేదంటట్టు ఎవరన్నా ఉంటే దీన్ని మరి ఎవరన్నా బాణం వేయాలని చెప్పి దాన్ని విడిచిపెట్టినప్పుడు ఆ శునకమునకు ఆ బాణం వేసినప్పుడు దాన్ని అర్జునుడు చూస్తాడు. ఐదు బాణములు ఒకటేసారి సంధిస్తే అది ఒక కుక్కకు దాని కంటి లోపల అవన్నీ కూడా నేత్రస్థానంలో ఒక అదొక స్థల స్థానంలో దిగుతావి. ఇంత విచిత్రమైనటువంటి వాడు ఎవరు ఎవరిక్కడ అని చెప్పి చూసినప్పుడు ఆ ఏకలవ్యుడు కనబడతాడు. ఎవరు నీ గురువు అని చెప్తే ఆ యొక్క నా ద్రోణాచారి మా గురువు గారు అని చెప్పి చెప్తాడు. అప్పుడు అర్జునుడు ద్రోణాచార్య దగ్గరికి పోయి మరి ఆ యొక్క కళ్ళు బిసుకుంటూ బిసుకుంటూ పోయి ఆ యొక్క దుఃఖమో విచారంలో ఆ యొక్క విచార గాథలో పోయి గురువుగారి దగ్గరికి పోతే గమనిస్తాడు. ఏమయ్యా అంత చిన్నపోయినావు అంటే, నీవు నాకు నన్ను లోకంలో నా అంత వానిగా లేనే ఎవరు లేదే లేనే లేనంటట్టు తీర్చిదిద్దుతానని ప్రసిద్ధి గాంచుతానని చెప్పినావు కదా, నాకన్నా గొప్ప అయినటువంటి వాడు ప్రసిద్ధి బాణ విద్యలో గాంచినటువంటి వాడు ఏకలవ్యుడు ఉన్నాడు అని చెప్తే అప్పుడు ద్రోణాచారి ఏకలవ్యుని ఇంటికి వస్తాడు. అదొక పాక ఉంటుంది గుడిసె, ఆ పాకలో ఒక్కడికి వస్తాడు. వస్తే అతడు ఆ యొక్క బాణములతో వేసినటువంటి ఒక సింహాసనంపై కూర్చుండబెట్టి, స్వామి నీకు ఏమి కావాలనో అడుగు, అది ఇస్తాను, నీకు ఇష్టం వచ్చినటువంటిది అడుగు స్వామి, అది ఇస్తాను అన్నప్పుడు అతడు ఒకసారి నీవు ఈ కుడి బొటనవ్రేలు ఏదైతే ఉన్నదో ఆ బొటనవ్రేలుని నాకు దక్షిణగా ఇవ్వమని చెప్తాడు. అంటే ఆయన ఏమైనా ఆలోచించినాడా అంటే ఆలోచించలేదు. ఏక ఒకటేసారి ఆ బొ బొడ్డులో ఉన్నటువంటి ఒక కత్తిని తీసి బొటనేలు క్రోసి గురునకు గురుదక్షిణగా ఇస్తాడు. మరి ఆ విధముగా ఆ ఎగుర ఎగురజిమ్మినాడు కదా బొటనవేలు ఇచ్చినప్పుడు అతనికి ఆ విద్య ఏం పనిచేస్తుందంటే ఏమీ లేదు. కాబట్టి ఆ విధంగా ఇక్కడ గురుమూర్తికి మరి శిష్యుడైనటువంటి వాళ్ళము మనం ఏమి చేయాలంటే ఎరకనే గురుదక్షిణముగా మరి వేగిర వేగిరముల నువ్వు ఈ ఏదైతే ఎరిగిందో పరిపూర్ణ పరభయలను గురు గురుమూర్తి చూపెట్టినాడో ఆ సూచనలో మేల్కలో ఏది చూచిందో ఆ చూచినటువంటి ఈ తెలివి అనేటువంటి ఈ గుర్తు అనేటువంటి ఎరకని గురుదక్షిణగా సమర్పించుకున్నప్పుడు ఇది లేనే లేదు. ఎలా ఉండాలి మరి నీవు అంటే లేకనే పనులు చేసుకోవాలి, లేనివాడగానే. కాబట్టి గురువుగారు మంత్రోపదేశం చేసేటప్పుడు కూడా అదే చెప్పేది. ఏమనంటే నేను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబము, నా ధనము, నా సర్వస్వమును నీకు దారబోస్తున్నా అని చెప్పి అయ్యగారు ఉపదేశం తీసుకున్నప్పుడు చెప్పేది. చెప్పి మళ్ళీ ఏమనేది అంటే, ఇప్పుడు ఇవన్నీ నువ్వు నాకు దానం ఇచ్చినావు కదా, నీదేమన్నా ఉన్నదా ఇంట్లో అంటే ఏమీ లేదు కదా స్వామి, అన్నీ నీకే ఇచ్చినాను అని అంటే అన్నప్పుడు మరి అన్నీ నాకు ఇస్తే మరి నీవు ఎలా మళ్ళా వ్యవహారం చేసుకుంటావు? కాబట్టి ఇది మరి ఒక అరువు మాత్రం అరువు సొత్తుగా నీవు మరి దీన్ని మరి అరువు సొత్తుగా నీవు దీన్ని స్వీకరించి వ్యవహారం చేసుకోమని చెప్పి గురువుగారు మనకు మళ్ళీ ఇచ్చినాడు కదా. కాబట్టి ఎరుక లేని స్థితిలో ఎరుక లేనే లేదని చూపెట్టి ఆ ఎరుకని అరువు సొత్తుగా మనకు ఇచ్చినటువంటిది. ఈ ఎరుకతో మనం ఎలా ఉండాలంటే సేవకునిగా కింకరులుగా ఉండాలి. కానీ నేనే గురువుని, నేనే గొప్ప, నేనే అని అంటే మళ్ళీ అహంకారమైనటువంటి ముళ్ళ కిరీటమైనటువంటి తెచ్చి మళ్ళీ కూర్చుంటుంది ఎరుక అనేటువంటి భ్రాంతి. ఎలా ఉండాలి? సర్వము గురువే, గురువునకే సర్వం అర్పించుకున్నటువంటి నేను నా సర్వస్వము గురుస్వరూపమే, గురు నిర్ణయమే ఉన్నది. కాబట్టి గురు నిర్ణయమే ఆ నిర్ణయము, గురు నిర్ణయమే బట్టబయలు. నేనన్నది లేనే లేనే లేదు, గురుడన్నదే ఉన్నది, నేనన్నదే లేనే లేదు అనేటువంటి భావములో ఇక్కడ నీవు వ్యవహారములు చేసుకోమని మరి సకల వ్యవహారములు చేసుకుంటూ అన్ని ఒక కుటుంబ గృహస్థ ధర్మంలో ఉండి నీవు ఈ ప్రపంచములో లేని స్థితిలో మెదులుమని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా. కాబట్టి ఇలాంటి ముద్రల జోలికి కానీ ఇలాంటి సాధనల జోలికి కానీ నీకు ఇవన్నీ కూడా భ్రమ కల్పించేటువంటివే, భ్రాంతి కల్పించేటువంటివే. జనన మరణములకు అయినటువంటి జనన మరణములకు మూల కారణమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎరుక అనేటువంటిది. ఆ ఎరుకని గురుదక్షిణగా ఇచ్చినావు కదా నాయన, నీవు లేకనే ఈ యొక్క వ్యవహారమును చేసుకోమని చెప్పి ఇక్కడ మనకు ఈ లేక వినే ఈ లేని స్థితిలో, ఎరుక లేని స్థితిలో నీవు వ్యవహారాన్ని చేసుకోమని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభు ఈ కందార్థముల ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.